Hello hi అండి, welcome back to my channel Lakshith Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. So నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా అయితే చూడొచ్చు. సో ఈరోజు ఈ వీడియో దేనికి సంబంధించిందంటే సంక్రాంతి shopping అండి. మేము ఏమేమి బట్టలు తీసుకున్నాము మా పిల్లలకి అనేదంతా కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మీలో ఇంకా ఎంతమంది సంక్రాంతి shopping చేయలేదో నాకైతే కామెంట్ చేసేయండి. మేమైతే మా పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ అనేటివి ఇచ్చారండి. ఆ క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి shopping అనేది స్టార్ట్ చేసాము. ఆ హాలిడేస్ ఎండ్ అయ్యేటప్పటికి మా shopping కూడా ఎండ్ అయిపోయింది. ఏం అన్ని డేస్ ఎందుకు పట్టిందా అని అనుకోవద్దు, పిల్లలందరికీ కుదరాలంటే ఆ మాత్రం టైం పడుతుంది కదా. సో మేమైతే ఒకటే దగ్గర ఈ బట్టలన్నీ తీసుకోలేదండి. చిక్పేట్, జయనగర్, జుడియో, ఇంకా కొన్ని లోకల్ షాప్స్లో ఇలా రకరకాలుగా తిరిగేసి అయితే తీసుకున్నాము. రోజు వెళ్ళినప్పుడల్లా కూడా మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ అవుతూ ఉండేది. అంత టైం పట్టేది అందరికీ కుదిరి తీసుకోవడానికి అయితేను. సో ఫైనల్గా మా పిల్లలకి బట్టలన్నీ కూడా కుదిరేసాయి. అందుకని చెప్పేసి మీకు కూడా ఒకసారి చూపిద్దాము, ఇంకా ఎవరన్నా బట్టలు తీసుకొని వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది కదా అన్నట్టుగా నేనైతే ఈ వీడియో తీశాను. నీట్గా ఇలా బట్టలన్నీ అరేంజ్ చేసుకొని అయితే కూర్చున్నాను. ఈ టైంలో మా పిల్లలందరూ నిద్రపోతూ ఉంటారండి. ఇన్ కేస్ వాళ్ళు కానీ మేల్కొని ఉన్నారంటే నేను ఒక పక్క చూపిస్తూ ఉంటే వాళ్ళు ఇంకొక పక్క లాక్కొని అయితే వెళ్ళిపోతూ ఉంటారు. సో అందుకని చెప్పేసి వాళ్ళందరూ పడుకున్న తర్వాత ప్రశాంతంగా కూర్చొని అయితే నేను ఈ వీడియో షూట్ చేసుకున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మేము ఏమేమి తీసుకున్నాం అనేదంతా కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందైతే ఈ గౌన్ అయితే మా విరుక్షకు తీసుకునిందండి. మా చిన్నక్క వాళ్ళ పాప విరుక్ష అంటేను. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందండి. మాదంతా జాయింట్ ఫ్యామిలీ అండ్ పిల్లలంతా కూడా ఒక 6 మెంబర్స్ వరకు పిల్లలు ఉన్నారు. అందరూ మా ముగ్గురికి కలిపి ఒక్కొక్కరికి ఇద్దరిద్దరులాగా 6 మంది పిల్లలు అయితే ఉన్నారు. సో 6 మందికి shopping చేసిన బట్టలు అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇదైతే 2 పార్ట్స్గా రిలీజ్ చేస్తానండి నేను. ఫస్ట్ పార్ట్లో మా పిల్లలకి ఏమేమి తీసుకున్నాం అనేది చూపిస్తాను. అండ్ సెకండ్ పార్ట్లో మేము ఏమేమి తీసుకున్నాం అనేది అయితే కూడా చూపిస్తాను. ఈ గౌన్ అయితే 700 800 ఆ రేంజ్ అయితే పడిందండి. బాగా మంచిగా కొంచెం గ్రాండ్ లుక్గా చాలా బాగుంది. ఆ గౌన్ అయితే చిక్పేటలో తీసుకున్నాం. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న గౌన్ అయితే ఇది మా పాపకు తీసుకున్నాను, వేదాకైతేను. ఇదైతే కొంచెం లాంగే ఉందండి పాపకు, పర్వాలేదు పెరిగే పిల్లలు కదా. సో అందుకని చెప్పేసి కొద్దిగా లాంగ్ ఉన్నా పర్వాలేదని చెప్పేసి అయితే తీసేసుకున్నాను. ఇదైతే నాకు 1000 రూపీస్ అలా అయితే పడిందండి ఆ డ్రెస్సు. అదైతే లోకల్ షాప్లోనే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు చూపించే డ్రెస్ అయితే విరుక్షాకు తీసుకునింది మా అక్క.
ఇది కూడా 700, 800 ఆ రేంజ్ అనుకుంటాను. ఇది కూడా చిక్పేటలోనే తీసుకున్నాం మేము డ్రెస్ కూడాను. అండ్ ఇప్పుడు చూపిస్తున్న డ్రెస్ ఇది కూడా విరుక్ష డ్రెస్సేను. ఇది మిడ్డీ లాగా వచ్చేసి పైన వైట్ అండ్ పింక్ కాంబినేషన్‌లో అయితే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది ఎవరికైనా కూడాను ఈ కలర్ కాంబినేషను. కింద లంగా వచ్చేసి పైన అలా అలా అయితే వచ్చేసింది. అండ్ ఇదైతే లిత్తుకు తీసుకునిందండి అక్క డ్రెస్. ఇది లంగా జాకెట్ మోడలు. ఆడపిల్లలకు ఎన్ని బట్టలు వేసినా, ఎలాంటి బట్టలు వేసినా లంగా జాకెట్లో వచ్చే కలే వేరు కదా! సో అందుకని చెప్పి మేము ఆడపిల్లలందరికీ కూడా లంగా జాకెట్లు అయితే తీసేసుకున్నాము. ఇదైతే ఎల్లో కలర్ లంగా జాకెట్ మా లిత్తుకు బాగుంటుందని చెప్పేసి మా అక్క అయితే తీసుకుంది. ఇది 1100 ఆ రేంజ్ అయితే పడిందండి. ఇంకా బాక్సులు కూడా ఫుల్గా ఓపెన్ చేయలేదు. అన్నీ తీసుకొని తెచ్చి అన్నీ పెట్టేసుకున్నాము. మీకు ఒకసారి చూపించేసి తర్వాత అన్నీ అరేంజ్ చేసుకుందామని చెప్పేసి అయితే వీడియో తీసాను. ఇదైతే షరారా మోడల్ అంటారు కదా, ఇది అంటే ప్యాంట్ కొద్దిగా లూజ్ ప్యాంట్ లాగా వచ్చేస్తుంది. దీనికి ఇలా లోపల కోట్ లాగా వచ్చేసింది. స్లీవ్లెస్గా కూడా వేసుకోవచ్చు. కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలైతే అలాగే స్లీవ్లెస్లు వేసుకున్నా కూడా బాగుంటుంది. అది 1400 1500 ఆ రేంజ్ అయితే పడిందండి. అది కూడా మేము చిక్పేటలోనే తీసుకున్నాము. అండ్ ఇది కూడా లంగా జాకెట్ అండి. ఇది కూడా విరుక్షాకే తీసుకునింది అక్క. ఇంతకుముందు ఎల్లో కలర్ లంగా జాకెట్ ఒకటి చూపించాను కదా, అదైతే లిత్తుకు తీసుకునింది. ఇది సేమ్ ఎల్లోలోనే ఇంకోటి విరుక్షాకి తీసుకునింది. సిస్టర్స్ ఇద్దరికి ట్విన్నింగ్ లాగా వేద్దామని చెప్పేసి ఇది 1700 ఆ రేంజ్ అయితే పడిందండి. అండ్ ఇది కూడా విరుక్ష డ్రెస్సే, సేమ్ ఇలాంటిదే ఇంతకుముందు ఒకటి చూపించాను కదా, అది లితుకు అనుకుంటాను, సారీ, ఇది విరుక్షాకి. సో ఇది కూడా ట్విన్నింగ్ అంటే సిస్టర్స్ ఇద్దరికి ఒకటేలాగా వేద్దామని చెప్పేసి అయితే తీసుకునింది. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇది చాలా సాఫ్ట్గా ఉందండి. పిల్లలకి మనం ఎప్పుడూ కూడా డ్రెస్సెస్ కొంచెం సాఫ్ట్ వాళ్ళకి కంఫర్ట్గా ఉండేటివి వేసామంటే వాళ్ళకు విసుగు అనిపించదు, మనల్ని కూడా విసిగించారు కదా. సో మేము మ్యాక్సిమం బట్టలు పిల్లలకి ఎప్పుడు బట్టలు తీసుకున్నా కూడా కొంచెం గుచ్చుకోకుండా, కొంచెం అంటే గ్రాండ్ ఉంటుంది బట్ గుచ్చుకోకుండా వాళ్ళ కంఫర్ట్కి తగినట్టయితే తీసుకుంటాము. ఇదైతే మా పాపకు తీసుకున్న ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్. ఇది స్కై బ్లూ కలర్ వచ్చేసి బాగా కొద్దిగా మిర్రర్ వర్క్ అయ్యి వచ్చింది నెక్ దగ్గర. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చేసి ఇంకా ఓవరాల్ గౌన్ అంతా కూడా ఇలా కొద్దిగా చెమ్కీలు చెమ్కీలు లాగా అనిపించింది. ఈ గౌన్ కూడా నాకు 1000 రూపీస్ అయితే పడింది. ఇది కూడా నేను లోకల్ షాప్లోనే తీసుకున్నాను. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఈ కలర్ లేని కూడా లేదు మా పాపకి, అందుకనే తీసుకున్నాను. ఇది కూడా మా పాప డ్రెస్సేనండి, వేదా డ్రెస్సేను. ఇది కూడా కొంచెము లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చేసి సీ గ్రీన్ కలర్కి మంచిగా వైన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసి గోల్డ్ కలర్తో చిన్న చిన్నగా అక్కడక్కడ ప్రింట్ అయితే వచ్చింది. దీనికి ఒక కోట్ కూడా వచ్చిందండి, కోట్ మోడల్ లాగా. మనం అలాగే అయినా వేసుకోవచ్చు పిల్లలకి, లేదంటే కావాలనుకుంటే కోట్ అయినా వేయొచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. సో ఇదైతే నాకు 1100 ఆ రేంజ్ అయితే పడిందండి. బట్టలన్నీ కూడా చాలా బాగున్నాయి. కొంచెం నా వరకు ఇది కొంచెం గ్రాండ్గానే అనిపిస్తున్నాయి. గ్రాండ్గా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్కే దొరికాయని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. చూసారా, గౌన్ ఫ్రాక్ అంతా కూడా చాలా బాగుంది కదా. నేను ఏదైనా ఒక సైజు పెద్దదే తీసుకుంటానండి మా పాపకి, ఎందుకంటే మళ్ళీ పెరిగే పిల్లలు కాబట్టి కొద్దిగా యూజ్ అవుతుందని. ఇదైతే చిట్టికి తీసుకునింది అక్క. చిట్టి అంటే మా పెద్దక్క వాళ్ళ పెద్ద పాప. ఇలాంటి టైప్ ఆఫ్ ప్యాంట్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నా పర్సనల్గా నాకు అంటే నేను వేసుకోవాలన్నా కూడా పిల్లలకి వేయాలన్నా కూడా చాలా ఇష్టము నాకు. కానీ నాకు వేసుకోవడానికి ఎందుకో నాకు కుదరట్లేదు, దొరకట్లేదు. కనీసం పిల్లలకన్నా తెద్దామంటే మా పాపకు కూడా ఇలాంటి టైప్లో ఏం దొరకలేదు. చిట్టీకైతే దొరికాయి. ఇది ఏం ప్యాంట్ అంటారో, అంటే పటియాలా మోడలు అట్లా ఏమంటారో నాకు తెలీదు. సో అలాంటి ప్యాంటు, దానికి ఇలా పైన అదే కొంచెము ఏమంటారు ఫ్రాకా ఏదో టాప్ అలా వచ్చేసింది. సో అది కూడా చిట్టీకి తీసుకుంది. ఇప్పుడు చూపించింది కూడా చిట్టీకేనండి. ఇది కూడా లంగా జాకెట్ మోడలు. చూడడానికి డ్రెస్సులన్నీ ఒకటే మోడల్లో అనిపించవచ్చు, కానీ ఇవన్నీ తీసుకునింది ఒక పిల్లలకే కాదు కదా, అందరికీ కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వేస్తారు. సో కొద్ది కొద్దిగా డిఫరెంట్గా అయితే ఉంటుందని చెప్పేసి అయితే ఇలా తీసేసుకున్నాం. వీటికన్నీ దుప్పట్టాలు కూడా వచ్చాయండి. కానీ పిల్లలు ఎక్కడ దుప్పట్టాలు ఉండించుకుంటారు చెప్పండి, మన పిచ్చి కాకుంటే. జస్ట్ వాళ్ళు ఇచ్చారు, నేనైతే చూపిస్తున్నాను మీకు అంతేను. ఇదైతే లాంగ్ ఫ్రాక్. ఈ లాంగ్ ఫ్రాక్ కూడా చిట్టీకే తీసుకునిందండి అక్క. ఇది కూడా చాలా లోకల్ షాప్లోనే తీసుకునింది. ఇది 1000 రూపీస్ ఆ రేంజ్ అయితే పడింది. నేను వేదాకి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వచ్చేసి అక్క అయితే తీసుకునిందండి ఈ డ్రెస్ కూడాను. ఇది కూడా నాకు బాగా అనిపించింది. ఇది చూసారా, ఇదైతే బాందిని మోడలా ఏం మోడల్ అంటారండి అది జాకెట్. ఆ వర్క్లో నెక్ ఇదైతే పైన టాప్ కొద్దిగా షార్ట్ ఉందండి. సో మా అక్క అయితే దీన్ని జాయిన్ చేసేసి ఒక ఫ్రాక్ లాగా చేసేద్దామని అయితే ఐడియాతో ఉంది. చూడాలి ఒకసారి వేసిన తర్వాత చేస్తుందో లేకుంటే ఇప్పుడే చేస్తుందో. నాకు తెలిసి అలా ఫ్రాక్ లాగా కుట్టేస్తేనే బెటర్ అనుకుంటాను. పిల్లలకైతే కంఫర్ట్గా ఉంటుంది కదా వేసేసినప్పుడు. అంటే ఇప్పుడు ఈ మిడ్డీ లంగా అయితే కిందికి జారిపోను, అది పైకి ఎగబెరకపోను, అలా లేకుండా అలా జాయింట్ చేసేసామంటే బాగుంటుంది. సో మా అక్క కూడా అదే థాట్తో అయితే ఉంది. దీనికి కూడా దుపట్టా ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది చూడడానికి. ఇదైతే 1700 1600 ఎంతో పడిందని అయితే చెప్పిందండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఈ గౌన్ వచ్చేసి ఇది కూడా చిట్టికి తీసుకునిందండి. ఇది క్లాత్ అయితే కొద్దిగా అంటే లోపల కొంచెం సాఫ్ట్ ఉంది కానీ పైన అయితే కొంచెం ఆర్గాన్జా టైపు, కొంచెం ఏమంటారు కరకర అంటారు కదా, అట్లా ఆ టైప్లో అయితే ఉంది క్లాత్ అంతా కూడాను. మంచిగా స్కై బ్లూ కలర్ కదా, చాలా బాగుంది కలర్ చూడడానికి. దీనికి కూడా నెక్ దగ్గర అండ్ హిప్ బెల్ట్ వచ్చినట్లుగా అలా అయితే అదే వర్క్ అయితే వచ్చేసింది. ఇది కూడా 1000 అట్లా రేంజ్ అయితే పడిందండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే డ్రెస్సులన్నీ హర్షికి తీసుకునిందండి. హర్షి అంటే ఎవరో కాదు, మా పెద్దక్క వాళ్ళ చిన్న పాప. చాలా సాఫ్ట్ సాఫ్ట్ క్లాత్స్ ఇవైతే మనం డైలీ ఎక్కడికన్నా బయట ప్రయాణాలు చేసినప్పుడు కానీ, లేదంటే సమ్మర్ సీజను కొద్దిగా ఎక్కడన్నా ఉంటాము, ఎండలకు పిల్లలకి చిరాకు లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి టైప్ ఆఫ్ బట్టలు వేసామంటే పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, మీకు మెటీరియల్ చూస్తేనే తెలుస్తుంది కదా, సాఫ్ట్ మెటీరియల్ ఇది. ఇలాంటివి అయితే ఒక 5-6 వరకు తీసుకునిందండి. 300, 400 ఆ రేంజ్లో పడ్డాయని చెప్పేసి తక్కువకే వచ్చాయి కదా, ఉంటాయి చాలా రోజులు. ఈ క్లాతులు కూడా చాలా రోజులు వస్తాయండి బట్టలు పిల్లలకి వేసామంటే కూడాను. అందుకని చెప్పేసి చాలానే తీసుకునింది. ఇలాంటి టైప్ అయితే చిన్ని చిన్ని ఫ్రాక్స్. మా హర్షి అయితే కొంచెం సన్నగా పొట్టిగా ఉంటుందండి. సో చూడడానికి ఇవి 3 to 6 months, 6 to 9 months పిల్లల డ్రెస్సులు ఉన్నట్టు ఉంటాయి. కానీ మా హర్షికి ఏమో 2.5 ఇయర్. ఆ పాప అదే కొద్దిగా కొంచెం పొట్టిగాను సన్నగాను ఉంటుంది. సో అందుకని చెప్పేసి చిన్న చిన్నవే తీసుకునింది. ఇదైతే నాకు భలే నచ్చింది ఫ్రాక్ అయితే, రెయిన్బో కలర్ లాగా వచ్చేసి ఎంత క్యూట్ ఉందంటే ఈ ఫ్రాక్ వేసి చూస్తే మా హర్షి అయితే చాలా క్యూట్గా ఉంది అసలు. ఈ హర్షిది కూడా ఈ మంత్లోనే బర్త్డే అయితే ఉందండి. సో అందుకని చెప్పి
ఈ మంత్లోనే మా హర్షిత్ కూడా బర్త్డే ఉందండి. సో అందుకని చెప్పేసి బర్త్డేకి సంక్రాంతికి అన్నట్టుగా ఒకటేసారి shopping చేసేసింది అక్క. ఇప్పుడు నేను చూపిస్తున్న గౌన్ కూడా హర్షికి తీసుకునిందండి. అది కూడా చాలా బాగుంది గౌను. ఈ మిడ్డీ చూస్తే నాకైతే నవ్వు అసలు ఆగట్లేదు. ఎంత చిన్న మిడ్డీనో చూడండి మీరేను. అసలు ఇది ఎన్ని మంత్స్ పిల్లలకి వేస్తారో మీరే చెప్పండి నాకు. అసలు ఇంత చిన్న సైజ్ బట్టలు కూడా మా హర్షికి సరిపోతున్నాయంటే చూడండి మీరే, మా హర్షి ఎంత సన్నగా ఎంత షార్ట్గా ఉంటుందో. చాలా బాగా అనిపించాయి నాకు హర్షికి తీసుకున్న బట్టలన్నీ. ఇది కూడా చాలా బాగుందండి. జీన్స్ అది ఏమంటారు వీటిని, ఏం మోడల్ అంటారో నాకు పెద్దగా మోడల్స్ తెలియవండి. లోపల ఇలా టీ షర్ట్ వచ్చి పైన అది జీన్స్తో నాటు నాటు మోడల్ లాగా అయితే వచ్చింది. చాలా క్యూట్గా ఉంది ఇది చూడడానికి. ఇలాంటిదే మా పాపకు కూడా తీసుకుందాం అనుకున్నాను, బట్ మళ్ళీ ఎందుకో తీసుకోలేదు, వేరే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే డ్రెస్ అయితే నా ఫేవరెట్ అని చెప్పచ్చు అసలు. ఇది మా వేదాకి తీసుకున్నాను, 2000 పడిందండి. దీని ప్రైస్ అయితే నాకు కరెక్ట్గా గుర్తుంది, ఎందుకంటే దీన్ని బేరం ఆడి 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 లాస్ట్కి అతను ఇంకా 2000 కంటే తగ్గలేదు. అయినా కూడా పర్వాలేదు, నాకు బాగా నచ్చిందని చెప్పేసి భలే నచ్చింది. ఇది లంగా జాకెట్ మోడలు, బాందిని డిజైన్ ఏమంటారో అదంతా కూడాను. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ రియల్గా డ్రెస్ చూడడానికైతే చాలా బాగుంది అసలు. ఇదైతే మా వేదాకి తీసుకున్నాను. అండ్ ఇదైతే ఇంకా లక్కో డ్రెస్సులు వస్తాయి చూడండి, ఇదైతే లక్కీకి తీసుకున్నాను. లక్కీ బట్టలన్నీ కేఎల్ఎంలో కుదిరిపోయాయండి. కొద్దిగా కాస్టే పడ్డాయి. జనరల్లీ మగపిల్లల బట్టలు అనేటివి కొద్ది కాస్ట్ పడతాయి కదా, సో అందుకని చెప్పేసి లక్కీకి కేఎల్ఎంలో తీసుకున్నాము. ఇదైతే వాళ్ళ నాన్నకు బాగా నచ్చిందండి. పైన షర్ట్ నచ్చింది, కింద ప్యాంట్ నచ్చలేదు. షర్ట్ బాగుంది కదా అని చెప్పేసి డ్రెస్ తీసేసుకున్నాడు. దాని కిందకి బ్లాక్ ప్యాంట్ అలా పేరప్ చేసుకోవచ్చులే అన్నట్లుగాను నాకు కూడా బాగా నచ్చింది. ఇదైతే 1650నో 1450నో ఎంతో సరిగ్గా గుర్తులేదండి. ఆ రేంజ్ అయితే పడింది ఈ షర్ట్ అయితేను. ఇంకా నెక్స్ట్ చూపించేది కూడా లక్కీకేనండి. గ్రీన్ షర్ట్. అది గ్రీను మీకేమన్నా వీడియోలో కొద్దిగా బ్లాక్ లాగా అనిపిస్తూ ఉంటుందేమో, కానీ చూడండి ఇదైతే గ్రీన్. వీడియో ఆ ఫోటోలో కనిపిస్తుంది కదా, సేమ్ అలాగే ఉంది షర్ట్ అయితేను. ఆ గ్రీన్ షర్ట్కి ఇలా వైట్ ప్యాంట్ అయితే వచ్చింది. దానికి బెల్ట్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడాను. ఇదైతే 1450 పడింది. ఇది కూడా కేఎల్ఎంలోనే తీసుకున్నాము. అండ్ ఇది మా పాప వేద డ్రెస్ అండి. ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నా పెళ్ళి కాకముందు అంటే నేను చిన్నపిల్లప్పుడు అండి, మరి కొంచెం పెద్దయినా కాదు, నేను చిన్నపిల్లప్పుడు జీన్స్లు ఇలాంటి టైప్ ఆఫ్ టీ షర్ట్స్ ఇలా అయితే వేసుకుంటూ ఉండేదాన్ని నేను. సో అది మా పాపకు తీసుకున్నాను. అదైతే 800 ఆ రేంజ్ పడింది. ఇది కూడా ఈ లంగా జాకెట్ కూడా మా పాపకు తీసుకునిందండి. మంచిగా స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ అయితే కాంబినేషన్లో వచ్చింది. దానిపైన వర్క్ అంతా కూడా చాలా బాగా అనిపించింది, కొద్దిగా గ్రాండ్గా. ఇది ఏదన్నా చూడాలి ఫెస్టివల్కో లేకుంటే అదే మా బంధువుల అబ్బాయిది ఎంగేజ్మెంట్ ఉందని కదా, అప్పుడు ఎప్పుడో వెయ్యాలి. ఇది కూడా ఇదైతే షరారా మోడల్ అండి. వైన్ కలరు, మీకు అంటే వైన్ కలరు నాకైతే వీడియోలోకి వైన్ కలరే కనిపిస్తుంది, మీకు ఎలా కనిపిస్తుందో మళ్ళా. పైన నాకు ఆ పైన డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి. స్లీవ్లెస్ వచ్చాయి అండ్ పైట లాగా వచ్చేసింది. ఇలా లోపల అంటే ఆ లోపల వేసేసి దానిపైన అలా అది వేసేసామంటే సరిపోతుంది. కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలైతే స్లీవ్లెస్ అలాగే స్లీవ్లెస్లు వేసుకున్నా బాగుంటుంది. ఇదైతే ఈ డ్రెస్ అయితే యాక్చువల్లీ లిత్తుకు తీసుకునిందండి మా అక్క. బట్ లిత్తుకి ఏమైందంటే చాలా షార్ట్ అయిపోయింది డ్రెస్సు. అండ్ ఇది ఇంకా ఎందుకు రిటర్న్ ఆప్షన్ లేదు అని చెప్పేసి హర్షికి అయితే తీసేసుకునింది అక్క. ఇది కూడా లిత్తుకనే తీసుకునింది, బట్ ఇది కూడా షార్ట్ అయిపోయిందని చెప్పేసి ఇది కూడా హర్షికే తీసేసుకునింది అక్క. ఇదైతే ఒక్కొక్కటి 700 1000 ఆ రేంజ్లో పడ్డాయండి ఈ గౌన్లు అయితేను. చాలా బాగా అనిపించాయి. చాలా అంటే చూడడానికి ట్రెడిషనల్గాను అండ్ కొంచెము గ్రాండ్గాను కూడా ఉన్నాయి కదా. ఇది అయితే విరుక్షాకు లిత్తుకు తీసుకునింది అక్క. సేమ్ సిస్టర్స్ ఇద్దరికి ఒకటేలాగా వేయాలని చెప్పేసి అయితే ఒక వినాయక కలెక్షన్స్ అని జయనగర్లో తీసుకునింది. ఇది 1000 రూపీస్ అలా పడింది. ఇది మళ్ళీ లక్కో డ్రెస్ అండి. లక్కోడికి ఈ షర్టు ప్యాంటు సపరేట్ సపరేట్గా తీసుకున్నాము. వాడికి బ్లాక్ కలర్ చాలా బాగుంటుంది వాడి కలర్కి అని చెప్పేసి అయితే ఈ బ్లాక్ షర్టు దీనికి జీన్స్ పేరప్ చేసేసి అయితే వాళ్ళ డాడీనే సెలెక్ట్ చేశాడు వాడి బట్టలన్నీ కూడా. అదైతే 1100 అయితే పడిందండి. అండ్ ఇంక ఇవన్నీ జుడియోలో ఇప్పుడు చూపించే టీ షర్ట్లన్నీ జుడియోలో తీసుకునేది మా అక్క లిత్తు కోసం అనేసి.
అది ఇవి 292నో ఎంతో 2 సంథింగ్ ఆ రేంజ్ పడ్డాయండి. చాలా బాగున్నాయి టీ షర్ట్స్ క్వాలిటీ అంతా కూడాను. మేము మ్యాక్సిమము పండగలు లేకుంటే పిల్లలకి ఎక్కువ టీ షర్ట్లు, ప్యాంట్లే వేస్తూ ఉంటామండి ఇంట్లో ఉన్నప్పుడు అండ్ బయటకి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అయ్యి. ఇలా ఏదన్నా కొంచెం గ్రాండ్ డ్రెస్సులు అలాంటివి ఏదైనా అకేషన్స్కి, ఫెస్టివల్స్కి లేదన్నా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అలాగ వేస్తాము. సో అందుకని చెప్పేసి ఇక్కడ మా అక్క 4 టీ షర్ట్స్ అయితే తీసుకునింది. ఈ 4 టీ షర్ట్స్ కలిపి 896 ఆ రేంజ్ అయితే పడ్డాయి. చాలా బాగున్నాయి టీ షర్ట్స్ క్వాలిటీ అంతా కూడాను. నెక్స్ట్ ట్రెండ్స్లో shopping చేసామండి. ట్రెండ్స్లో ఏం తీసుకున్నామంటే మా బాబుకు ఒక టీ షర్ట్ తీసుకున్నాము, వైట్ టీ షర్టు. కాలర్ వచ్చింది. కాలర్ వచ్చిన టీ షర్ట్లు అయితే ఇంతవరకు లక్కోడికి లేవు. ఇదే ఫస్ట్ టీ షర్ట్ వాడికి కాలర్ వచ్చింది తీసుకోవడము. ఎందుకంటే వైట్ పిల్లలు ఎక్కువ ఉండించుకోరు కదా, తొందరగా మాపేస్తారు అన్నట్లుగా ఆలోచించాను. బట్ వాళ్ళ డాడీకి ఇది బాగా నచ్చింది, అందుకని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఇంకా 4 ప్యాంట్స్ అయితే తీసుకున్నానండి వేదాకు, ఇంట్లో మామూలుగా టీ షర్ట్ల కింద వేసేదానికి. చాలా బాగున్నాయి క్వాలిటీ అంతా కూడాను. 200 ఆ రేంజ్ పడ్డాయి అని చెప్పేసి తక్కువకే వస్తున్నాయి కదా అని చెప్పేసి అయితే 4 ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. ఈ మిక్కీ మౌస్ ప్యాంటు ఇలా ఇవన్నీ ట్రెండ్స్లోనే తీసుకున్నాను. ఈ ప్యాంట్స్ అన్నీ కూడాను నాకు చాలా బాగా అనిపించాయి. నెక్స్ట్ ఇంకొచ్చేసి మళ్ళీ కొన్ని జుడియోలో మళ్ళీ కొన్ని అయితే షాప్ చేసాము. అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఈ బట్టలన్నీ ఈ వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువైపోయిందండి అసలు. అయినా పర్లేదన్నట్టుగా నేను పిల్లలకి తీసుకున్న బట్టలన్నీ మీకు చూపించాలన్నట్టే తీసాను. ఇది కూడా వేదాకు తీసుకునిందండి. ఏమంటారు ఇది నాటు నాటు మోడలా ఏమంటారో తెలియదు. లోపల ఆ టీ షర్ట్ లోపల వేసేసి దాని పైకి అది వచ్చేస్తుంది. ఇదైతే నాకు 800 ఆ రేంజ్ పడిందండి. ఇది చిక్పేటలోనే తీసుకున్నామండి ఈ డ్రెస్ కూడాను. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడాను వేదాకు వేసి చూస్తేను. ఇవన్నీ పండగలకు వేసి మీకు మళ్ళీ పండగలకు కూడా వీడియో పెడతానండి. మా పిల్లలకి ఏ ఏ డ్రెస్సులు వేసాము, ఎలా రెడీ చేసామని, మా ఫెస్టివల్స్ అంతా కూడా ఎలా జరుపుకున్నాం అంతా కూడాను. ఈ టీ షర్ట్ కూడా లక్కీ ఇదండి. ఇది చూడ్డానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కానీ లక్కీకి వేసినప్పుడు అయితే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ ఇప్పుడు చూపించిన టీ షర్ట్లన్నీ జయనగర్లో తీసుకున్నామండి. ఈ టీ షర్టు అంటే ఇంకా ఒక ప్యాంటు, ఇంకా ఒక టీ షర్ట్లు. ఇదైతే చెక్స్ మోడల్ అయితే వచ్చేసింది. చాలా బాగా అనిపించింది టీ షర్ట్ కూడాను నాకైతేను. అండ్ షర్ట్స్ అయితే అస్సలు లేవండి మా లక్కీకి. ఇదే ఫస్ట్ షర్ట్ అనుకుంటాను ఈ షర్ట్ తీసుకోవడము. దీని కింద ఇంకా ఏదో ఒక జీన్స్ వేసేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఈ షర్ట్ తీసుకున్నాము. లక్కీకి మ్యాక్సిమం వాళ్ళ డాడీనే సెలెక్ట్ చేశారండి, నేనైతే ఏం చేయలేదు. ఇది చూసారా, ఇదైతే నైట్ వేర్ లాగా మా పాపకు తీసుకున్నాను. చాలా బాగుంది కదా ఇది. ఇంట్లో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికైతే నైట్ వేర్ లాగాను, అండ్ ఎప్పుడన్నా హాలిడే అట్లున్నప్పుడు ఇంట్లో వేసేదానికే బాగుంటుందని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ నార్మలేనండి. అవంతా ఫస్ట్ చూపించినటువన్నీ కొంచెం గ్రాండ్గా ఉంటాయి, ఇప్పుడు చూపించేటివన్నీ కొద్దిగా నార్మల్గానే ఉన్నాయి.
అన్నీ లక్కీకి తీసుకునేటి ఇప్పుడు చూపించేటి అన్నీ కూడా షర్ట్ కానీ టీ షర్ట్స్ కానీ, ఇదైతే కొద్దిగా క్యాప్ వచ్చేసి షర్ట్ మోడల్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది ఇది కూడాను. ఇవన్నీ ఓవరాల్ సింగిల్ సింగిల్ ప్రైస్ కాదండి, ఓవరాల్గా అన్నట్లుగా మేము అంటే ట్రెండ్స్ జుడియోలో shopping చేసాం కదా, ఓవరాల్గా అన్నీ కొనేసి అయితే బిల్ పే చేసాము. సో అందుకని చెప్పేసి సింగిల్ సింగిల్గా వీటి ప్రైజ్లు అయితే నేను చెప్పలేకపోతున్నాను. డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నీ కూడాను. మీకు ఎలా అనిపించాయో కూడా నాకైతే కామెంట్ చేసేయండి. డ్రెస్సులు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లాస్ట్లో ఇది కూడా ఒకటి ఆ సెట్ వచ్చేసి 300 రూపీస్ పడిందని అయితే తీసుకున్నాను. చూసారా, ఇప్పుడు బట్టలన్నీ మీకు చూపించేసి అలా వేసేసాను కదా. ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టి పెట్టుకునే తలకే నాకైతే అసలు దూలు తీరిపోతుంది. అన్ని బట్టలన్నీ మడత పెట్టి ఎవరి వాళ్ళు సపరేట్గా ఏ కవర్లో ఆ కవర్లో పెట్టేయాలి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. దీనికి పార్ట్ 2 కూడా తొందరగానే రిలీజ్ చేస్తాను. ఆ పార్ట్ 2లో మేమేమేమి తీసుకున్నాం అన్నీ కూడా మీకు ఆ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. అంతేనే, ఓకే అండి, బాయ్ బాయ్. మరో రకం కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, bye bye.